Hi everyone, welcome to the Harikrishna daily current affairs. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగులో గల ముఖ్యమైన సైనిక విన్యాసాలు చూడబోతున్నాం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ మరియు సింపుల్ టాపిక్ కూడా. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఒక క్వశ్చన్ అనేది అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఇటీవల జరిగిన తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా ఒక క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. మీలో ఎవరైనా తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాసి ఉంటే ఏ క్వశ్చన్ అడిగారో కామెంట్ రూపంలో తెలపగలరు. ఫస్ట్ వన్, ఇండియా జపాన్ దేశాల మధ్య రక్షణ సహకారాన్ని బలోపేతం చేయడానికి ధర్మా గార్డియన్ పేరుతో ఇరు దేశాల సైనిక బృందాల సంయుక్త విన్యాసాలు ఏ రాష్ట్రంలో జరిగాయి? Answer Rajasthan. Important points. ఈ ద్వైపాక్షిక విన్యాసాలను రాజస్థాన్లోని మహజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి తొమ్మిది వరకు చేపట్టారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ధర్మా గార్డియన్ అనే పేరుతో సైనిక విన్యాసాలు ఏ రెండు దేశాల మధ్య జరిగాయి? India and Japan. ఎక్కడ జరిగాయంటే రాజస్థాన్లో. నెక్స్ట్ వన్, ఏ రెండు దేశాల మధ్య సముద్ర లక్ష్మణ పేరిట విశాఖపట్నం తీరంలో ద్వైపాక్షిక నావికాదళ విన్యాసాలు చేపట్టారు? ఆన్సర్ భారత్ మరియు మలేషియా. ఇంపార్టెంట్ పాయింట్స్. సముద్ర లక్ష్మణ పేరిట నిర్వహించిన ఈ విన్యాసాలు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి రెండు వరకు నిర్వహించారు. భారత నావికాదళ నౌక అయిన కిల్టన్, రాయల్ మలేషియన్ నౌక రిది లేకిర్ ఇందులో పాల్గొన్నాయి. ఇరు దేశాల నావికాదళ వ్యవస్థలను బలోపేతం చేయడానికి పరస్పరం చేపట్టాల్సిన చర్యలు, వాటి కార్యాచరణను ఈ విన్యాసాల ద్వారా రూపొందిస్తారు. ఇటీవల ఏ రెండు దేశాల మధ్య మూడు రోజుల పాటు దక్షిణ చైనా సముద్రంలో ద్వైపాక్షిక విన్యాసాల ప్రదర్శన జరిగింది? Answer India and Singapore. Important points. తూర్పు నౌకాదళం ఆధ్వర్యంలో ఐఎన్ఎస్ ఢిల్లీ, ఐఎన్ఎస్ కిల్తాన్ యుద్ధ నౌకలు సింగపూర్ చేరాయి. ఈ పర్యటన ద్వారా దక్షిణ చైనా సముద్రంలో పై చేయి సాధించేందుకు బల ప్రదర్శన నిర్వహించనున్నాయి. ఈ పర్యటన ద్వారా రెండు సముద్ర దేశాల మధ్య సుదీర్ఘమైన స్నేహం, సహకారాన్ని మరింత బలోపేతం చేయనున్నామని ఇరు దేశాల నౌకాదళ అధికారులు స్పష్టం చేశారు. ఏ రెండు దేశాల మధ్య ఏడవ ఎక్సర్సైజ్ శక్తి సంయుక్త సైనిక శిక్షణ జరిగింది? Answer Bharat France. Important points. Bharat France దేశాల మధ్య ఏడవ ఎక్సర్సైజ్ శక్తి సంయుక్త సైనిక శిక్షణ మేఘాలయలోని ఉమ్రోయిలో ఆధునిక విదేశీ శిక్షణా కేంద్రంలో జరిగిందని రక్షణ శాఖ తెలిపింది. గుర్తుపెట్టుకోండి, ఏడో ఎక్సర్సైజ్ శక్తి ఏ రెండు దేశాల మధ్య అంటే భారత్ ఫ్రాన్స్. ఇది ఎక్కడ జరిగిందంటే మేఘాలయలోనే ఉమ్రోయిలో జరిగింది.
జిమెక్స్ ఎనిమిదో edition maritime exercise two thousand twenty four ఏ రెండు దేశాల మధ్య జరిగింది? జపాన్ మరియు ఇండియా. ఇంపార్టెంట్ పాయింట్స్: జిమెక్స్ ఎనిమిదో ఎడిషన్ జపాన్ మరియు India maritime exercise two thousand twenty ఫోర్లో పాల్గొనేందుకు భారత నౌకాదళానికి చెందిన స్వదేశీ స్టెల్త్ ఫ్రిగేట్ ఐఎన్ఎస్ శివాలిక్ జపాన్లోని యోకోసుకాకు చేరుకుంది. అదేవిధంగా ఈ ఎక్సర్సైజ్లో నౌకాశ్రయ దశ, సముద్ర దశ అనే రెండు దశలుగా రెండు దేశాల నౌకాదళాలు పాల్గొంటాయని, నౌకాశ్రయ దశలో వృత్తిపరమైన కార్యక్రమాలు, క్రీడలు, సామాజిక పరస్పర చర్యలను కలిగి ఉంటాయని, ఆ తర్వాత రెండు నౌకాదళాలు సముద్ర దశలో భాగంగా తమ యుద్ధ నైపుణ్యాలను సంయుక్తంగా ప్రదర్శిస్తాయని నేవీ వర్గాలు తెలిపాయి. భారత నౌకాదళానికి ఐఎన్ఎస్ శివాలిక్ ప్రాతినిధ్యం వహించగా, జపాన్ మ్యారిటైమ్ సెల్ఫ్ డిఫెన్స్ ఫోర్స్కు guided missile destroyer J S Yugiri ప్రాతినిధ్యం వహిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇది ఎన్ని దశల్లో జరుగుతుంది? నౌకాశ్రయ దశ మరియు సముద్ర దశ. భారత్ యుఎస్ల మధ్య రక్షణ రంగ బలోపేతం కోసం ఏ పేరుతో సైనిక విన్యాసాన్ని చేపట్టారు? Answer Tiger Triumph. Important points: రెండు వేల ఇరవై నాలుగులో మార్చి పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు భారత్లో టైగర్ ట్రయంఫ్ సంబంధించిన విన్యాసాలను నిర్వహించారు. ఇందులో భారత్, అమెరికా త్రివిధ దళాలు పాల్గొన్నాయి. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరుచుకోవటానికి, విపత్తు సమయాల్లో మానవతా చర్యలను పెంపొందించుకోవడానికి ఈ విన్యాసాలను చేపడతారు. వీటిని హార్బర్, సముద్ర విన్యాసాలు అనే రెండు దశలుగా నిర్వహిస్తారు. ఏ రెండు దేశాలు ఎక్సర్సైజ్ ఖంజర్ పేరుతో సంయుక్త సైనిక విన్యాసాలు నిర్వహించాయి? ఆన్సర్ భారత్ మరియు కిర్గిస్తాన్. అదేవిధంగా కిర్గిస్తాన్ గురించి ఒక ముఖ్యమైన పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇటీవల కిర్గిస్తాన్ మంచు చిరుతపులిని జాతీయ చిహ్నంగా ప్రకటించింది. ఇంపార్టెంట్ పాయింట్స్: రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి మూడు వరకు ఈ విన్యాసాలను చేపట్టారు. ఇది రెండు దేశాల వార్షిక కార్యక్రమం. ఒక సంవత్సరం భారత్లో, మరో ఏడాది కిర్గిస్తాన్లో ఈ విన్యాసాలు జరుపుతారు. రెండు వేల ఇరవై నాలుగులో హిమాచల్ ప్రదేశ్లోని బక్లో ప్రాంతంలో స్పెషల్ ట్రైనింగ్ స్కూల్లో ఈ విన్యాసాలను నిర్వహించారు. Next one very very important, గుర్తుపెట్టుకోండి. సదా తన్సిక్ ఏ రెండు దేశాల మధ్య జరిగే సంయుక్త మిలిటరీ ఎక్సర్సైజ్? ఆన్సర్ భారత్ మరియు సౌదీ అరేబియా. ఇంపార్టెంట్ పాయింట్స్: ఈ ఎక్సర్సైజ్ను రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి పది వరకు నిర్వహించారు.
నెక్స్ట్ వన్, డెజర్ట్ సైక్లోన్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు నుంచి పదహైదు వరకు ఏ రెండు దేశాల మధ్య ఈ విన్యాసం రాజస్థాన్లోని మహజన్ ప్రాంతంలో నిర్వహించారు? ఆన్సర్ భారత్ మరియు United Arab Emirates. Important points: పరస్పర భాగస్వామ్యం, ఎడారి ప్రాంతాల్లో సైనిక చర్యలు, సంయుక్త నిఘా కేంద్రాల ఏర్పాటు, సైనిక చొరబాటు నియంత్రణ కార్యకలాపాలు మొదలైనవి ఈ విన్యాసంలో భాగం. ఎక్సర్సైజ్ సైక్లోన్ ఏ రెండు దేశాల మధ్య రెండో విడత సైక్లోన్ విన్యాసాలు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు నిర్వహించారు? ఆన్సర్ భారత్ మరియు ఈజిప్ట్. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, డెజర్ట్ సైక్లోన్ అనేది భారత్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. అదేవిధంగా ఎక్సర్సైజ్ సైక్లోన్ అనేది భారత్ మరియు Egypt. Important points: exercise cyclone విన్యాసాలు ఈజిప్టులోని అన్సాస్ ప్రాంతంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు నిర్వహించారు. ఎడారి, మధ్యస్థ ఎడారి ప్రాంతాల్లో చేపట్టాల్సిన సైనిక ఆపరేషన్ల నైపుణ్యత, ఇరు దేశాలకు అవసరమైన సహాయ సహకారాలు గురించి ఇందులో భాగంగా చర్చించారు. సైనికుల్లో నైపుణ్యత పెంపు కోసం కావాల్సిన రిహార్సల్స్ను కూడా ఈ విన్యాసం ద్వారా నిర్వహించారు. ఐదో విడత జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ డస్ట్లిక్ ఏ రెండు దేశాల మధ్య జరిగింది? ఆన్సర్ భారత్ మరియు ఉజ్బెకిస్తాన్. ఇంపార్టెంట్ పాయింట్స్: రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదహైదు నుంచి ఇరవై ఎనిమిది వరకు చేపట్టిన విన్యాసం ఉజ్బెకిస్తాన్లోని టెర్మెజ్లో జరిగింది. ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలపై దృష్టి సారించే ఈ వార్షిక విన్యాసాన్ని ఒక సంవత్సరం భారత్లో, మరో సంవత్సరం ఉజ్బెకిస్తాన్లో నిర్వహిస్తారు. భారత్, శ్రీలంక మరియు మాల్దీవుల త్రైపాక్షిక నావికాదళ విన్యాసం దోస్తి పదహారవ ఎడిషన్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ మాల్దీవులు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, దోస్తి పదహారు అనేది మూడు దేశాల నావికాదళ విన్యాసం. అవి ఏవేవంటే భారత్, శ్రీలంక మరియు మాల్దీవులు. ఈ విన్యాసం ఎక్కడ జరిగిందంటే మాల్దీవుల్లో జరిగింది. Milan two thousand twenty four పేరుతో బహుళ దేశాల నౌకాదళ విన్యాసాలు ఎక్కడ జరిగాయి? గుర్తుపెట్టుకోండి, విశాఖపట్నం. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ అనేటివి ఈ విన్యాసంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ విన్యాసం ఎక్కడ జరిగిందంటే విశాఖపట్నంలో మిలాన్ అనే పేరుతో జరిగింది. ఏడవ విడత Tarkas joint counter terror drills కోల్కతాలో ఏ ఏ దేశాల మధ్య జరిగాయి? ఆన్సర్ ఇండియా మరియు యుఎస్ఏ.
Next one Bharat Shakti two thousand twenty four. రాజస్థాన్లోని పోఖ్రాన్ ఫైరింగ్ రేంజ్లో మార్చి పన్నెండున త్రివిధ దళాలు సంయుక్తంగా నిర్వహించిన Bharat Shakti two thousand twenty four విన్యాసాలను ప్రధాని నరేంద్ర మోడీ సహా ముప్పై దేశాలకు చెందిన ప్రతినిధులు వీక్షించడం జరిగింది. త్రివిధ దళాల కోసం దేశీయంగా తయారు చేసిన రక్షణ పరికరాలను, ఆయుధాల శక్తిని ఈ విన్యాసాల్లో ప్రదర్శించారు. ఇలాంటి స్పెషల్ కంటెంట్స్తో పాటు daily current affairs, weekly current affairs, monthly current affairs కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా కంటెంట్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నన్ను మా టీంని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం.